అందరూ బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మేము చాలా దూరం నుంచి ప్రయాణం చేసుకుంటూ ఈ కొండలు గుట్టలు దాటుకుని మీ మధ్యలో రావడానికి దేవుడు సహాయం చేశాడు. అందుని బట్టి దేవునికి ప్రత్యేకమైన వందనాలు చెల్లి తెలియజేస్తూ ఉన్నాను. ఈ ప్రత్యేకమైనటువంటి ఎప్పుడు ఎన్నడూ చూడనటువంటి కొండలన్నీ దాటుకుని రావడానికి గల కారకులుగా మన మధ్యలో ఉన్నటువంటి ఆ ప్రియ దైవజనులు తిమోతి అయ్య గారు, అలాగే నిఖిల్ అయ్య గారు కూడా, ఇద్దరు కూడా మాకు ఎంతో సహకారాన్ని ఇక్కడే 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 వచ్చేసాం అంటూ చాలా కొండలు దాటుకుని తీసుకొచ్చేసారు మమ్మల్ని. ఇక్కడికే ఒక పావు గంటలో వచ్చేస్తాం, ఒక అరగంటలో వచ్చేస్తాం అని చెప్పి చాలా దూరం, చాలా మైళ్ళు ప్రయాణం చేసుకుంటూ మేము వచ్చాం. కేవలం కారణం ఏంటంటే దేవుడు మమ్మల్ని మీ దగ్గరికి వెళ్ళమని ప్రేరేపించాడు. అసలు నిన్నటితోనే మేము ఇంటికి వెళ్ళిపోవాలి, కానీ ఇక్కడ ఈ ప్రజలు ఉన్నారు, వీళ్ళ దగ్గరికి మీరు వెళ్ళండి అని చెప్పి దేవుడు అనుకోకుండా మమ్మల్ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చాడు. కనుక దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. అందరూ ఆమేన్ చెప్పండి. ఆమేన్. ప్రతిరోజు ప్రతి మంగళవారం దైవజనులు మీ మధ్యలోనికి వస్తున్నారు కదా దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి. అయితే ఆ దేవుని వాక్యమైనటువంటి బైబిల్ అనేటటువంటి పుస్తకంలో చక్కటి మాటలు రాయబడ్డాయి. ఏంటి అని అంటే యోహాను సువార్త మూడు ఆ అధ్యాయము పదహారు వచనంలో ఒక చక్కటి మాట ఉంది. ఏంటనంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని ఉంది. ఎందుకు అనంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. మనందరికీ ఒక దేవుడు ఉన్నారు, తెలుసా మీకు? తెలుసా తెలీదా? మనలందరూ మనందరం బ్రతుకుతున్నాము అని అంటే మనం కష్టపడి చేసి కష్టపడుతున్నాం, తింటున్నాం, మనం పండించుకున్న వాటికి అవన్నీ కూడా మనం వేసుకున్న విత్తనాలు పండుతున్నాయి, మొక్కలు అవుతున్నాయి, చెట్లు అవుతున్నాయి. వాటి ద్వారా వచ్చేటటువంటి ఫలాలు మనం తింటున్నాం, అనుభవిస్తున్నాం అని అంటే, మనం నీరు తాగుతున్నాం అని అంటే, ఈ శ్వాస మనం పీల్చుకుంటున్నాం అని అంటే, మనం బట్టలు వేసుకుంటున్నాం అంటే, లేకపోతే మనకి నిత్యావసరాలన్నీ కూడా మనం ఈ లోకంలో అనుభవిస్తున్నాం అంటే కారణం కేవలం ఎవరనంటే దేవుడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుడు అనేటటువంటి ఒక ఆయన ఇవన్నిటిని కూడా సక్రమంగా జరిగిస్తా ఉన్నాడు. ఆ దేవుడు ఎవరో మనందరం కూడా తెలుసుకోవాలి. ఆ దేవుని గురించినటువంటి విషయాలు మనం తెలుసుకోవాలి. ఆ దేవుడు ఎవరు అనంటే మనందరి పాపముల కొరకు, మనందరి దోషముల కొరకు ఈ లోకానికి వచ్చిన వాడు. అనగా మనందరము కూడా మనలందరినీ కూడా నిర్మించిన వాడు దేవుడు. ఎవరు చెప్పాలి? మనలందరినీ మనలందరినీ నిర్మించిన వాడు దేవుడు. ఈ చొక్కాయి ఉందనుకోండి, నేను వేసుకున్న చొక్కాయి, దీన్ని ఎవరో ఒకళ్ళు ఏం చేయాలి? తయారు చేయాలి, అవునా కదా? దీన్ని ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు తయారు చేస్తేనే కానీ ఇది భూమి మీదకి రాదు, ఇది నేను వేసుకోవడానికి ఉపయోగపడదు. దీన్ని ఎవరు తయారు చేయలేదు అని అంటే మనం ఏదైనా నమ్మగలుగుతామా? ఇది ఎవరు తయారు చేయలేదు, దీనికి దీనికే పుట్టింది, దీనికి దీనికే పెరిగింది, దీనికి దీనికే నా దగ్గరకు వచ్చింది, నేను వేసుకున్నానంటే ఎవరు కూడా నమ్మరు. మీరు వేసుకున్న వస్త్రాలు కూడా అంతే, మీరు వేసుకునే మీరు ఉపయోగించే ఆ సామాగ్రి కూడా అంతే. ఏదైనా కానీ దానికి ఎవరైనా వెనకాల తయారు చేసిన వ్యక్తి ఉంటాడు, అవునంటారా కాదంటారా? తయారు చేసిన వ్యక్తి ఉంటాడు. ఆ తయారు చేసిన వ్యక్తి ఎవరనంటే దేవుడు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆ దేవుడు ఎవరంటే యేసు క్రీస్తు ప్రభువారు. అందరూ కూడా ఈ మాట చెప్పండి. ఆ పేరేం పేరు?
ఆ దేవుడి పేరు ఏం పేరు అంటే యేసు. ఎవరు చెప్పాలి? ఏం పేరు? యేసు. యేసు అంటే ఎవరనంటే రక్షకుడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆయన మనలందరినీ తయారు చేశాడు. తయారు చేస్తే మనందరం కూడా పాపములోనే, పుట్టుకలోనే పాపులుగా పుట్టాం. అంటే మనందరం కూడా ఈ లోకములో పుట్టిన ప్రతి ఒక్కడు పాపము చేసిన మనిషే. పాపములో పుట్టాము గనుక ఆ పాపము నుంచి తీయడానికి, ఆ పాపము నుంచి మనల్ని మరలా ప్రత్యేకించి పాపము ద్వారా వచ్చేటటువంటి మరణకరమైన శాపాన్ని తొలగించడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఎక్కడుంటాడు? దేవుడు ఎక్కడుంటాడు? పైన ఆకాశములో ఉంటాడు కదా. అయితే ఈ యేసు ప్రభుకున్నటువంటి గొప్పతనం ఏంటనంటే ఆయన మనల్ని అందరినీ ప్రేమించాడు. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. మేము ఎక్కడ ఉంటాం? ఎక్కడో మాది, ఎక్కడో తణుకు, ఎక్కడో మీకు ఎక్కడ తెలియనటువంటి ప్రాంతం మాది. అయితే అక్కడి నుంచి మేము ఇక్కడికి ఎలా వచ్చామనంటే ప్రేమను బట్టి వచ్చాం. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మీ దైవజనులు నిఖిలయ్య గారు, అలాగే తిమోతియ్య గారు ఎక్కడో కొండల దిగువ ప్రాంతం వాళ్ళది. వాళ్ళు మీ దగ్గరికి వస్తున్నారు. ఎందుకు? మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. ఎందుకు వచ్చారు? మిమ్మల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇన్ని కొండలు దాటుకుని, ఇన్ని ఎత్తు పల్లాలు దాటుకుని, కష్టమైన నష్టమైన వ్యాధి అయినా బాధ అయినా వాళ్ళు ఎక్కలేకపోయినా సొమ్మసిల్లిపోయినా ఈ కొండ ఎక్కడానికి మాకు చాలా కష్టం వేసింది. ఎక్కడం, కూర్చోవడం, నడవడం, కూర్చోవడం, చాలాసేపు ప్రయాణం చేసాం మేము. ఎందుకనంటే ఏ రీతిగానే మిమ్మల్ని కలుసుకోవాలనేటటువంటి ప్రేమతో ఈ ప్రాంతానికి వచ్చాం. అలాగే దేవుడు కూడా మనల్ని ప్రేమించి ఎక్కడో ఆకాశంలో ఉన్నటువంటి వ్యక్తి ఎక్కడికి వచ్చాడో తెలుసా? భూమి మీదకి వచ్చాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఎలా వచ్చాడు అని అంటే ఆయన నీ రూపములో నా రూపములో నువ్వు ఎలా ఉంటావో నేను ఎలా ఉంటానో, అలాగే మన రక్త మాంసాలు ఎలా ఉన్నాయో అలాగే దేవుడు కూడా ఈ లోకానికి వచ్చి మన పాపముల నుంచి విడిపించడానికి, మన శాపముల నుంచి విడిపించడానికి, మన బలహీనతలు, మన రోగాలు, మన కష్టాలు, మనకున్నటువంటి ఆ ప్రతి విధమైన సమస్యల నుంచి విడిపించి విమోచించడానికి దేవుడు నరమాం నరవతారిగా ఈ లోకానికి వచ్చి మనల్ని కూడా ప్రేమించాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆయన దగ్గరికి వచ్చిన వారిని ఎవరు కూడా ఆయన ఎంత మాత్రం కూడా విడిచిపెట్టడు. మీరు ప్రార్థన చేసుకోవాలి. ఏమని ప్రార్థన చేసుకోవాలంటే, యేసయ్యా మమ్మల్ని సృజించిన వాడా, మా కొరకు ప్రాణం పెట్టిన వాడా, మమ్మల్ని ప్రేమించిన వాడా అని మీరు ఎవరితో మీ కష్టాలు మీ ఇరుగు పొరుగు వారికి ఎలాగైతే చెప్పుకుంటారో, మీకున్న బాధలు ఎవరు ఇరుగు పొరుగు వారికి ఎవరైతే ఎలాగైతే చెప్పుకుంటారో, అలాగే యేసు అనే పేరు చెప్పి మీకున్న బాధలు ఆయనకు చెప్పుకుంటే, మీకున్న కష్టం ఆయనకు చెప్పుకుంటే ఆయన ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కనుక ప్రతి మంగళవారం మీ దగ్గరికి వస్తున్నటువంటి దైవజనులు ఇక్కడ ప్రార్థన పెడుతున్నారు. కాబట్టి ప్రతి మంగళవారం దైవజనులు వచ్చినప్పుడు మీరు దగ్గరకు ఇక్కడికి వచ్చి మీ కష్ట సుఖాలు ఎవరితో చెప్పుకోవాలి?
దేవుడితో చెప్పుకోవాలి. ఆ దేవుడు ఎవరు? యేసు ప్రభువారు. ఆ దేవునికి మీకు చెప్పుకుంటే మీ కష్టాలన్నీ తీర్చబడతాయి. ఆ దేవుడు మనలందరినీ ప్రేమించాడు కనుక ఆ ప్రేమ ద్వారానే ఎంతో దూరం ప్రయాణం చేసుకుని మీ మధ్యలోనికి వచ్చాం. ఆయన ఏ రీతిగా అయితే ప్రేమించాడో ఆ ప్రేమను క్రియల్లో చూపించడానికి మీ మధ్యలోనికి మేము వచ్చాం కనుక మేము కొంత సామాగ్రిని మీ మీకు తీసుకుని వచ్చాం కనుక వాటిని తెలి తీసుకొని మీరు సు- సుఖించి సంతోషించాలని, మీరు నిత్యము కూడా దేవునితో అనగా పరలోకములో ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడి కొద్ది మాటలు మన వినికిల్లో.